Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Jawahar Nagar murder case మరి ఆ మధ్య హైదరాబాద్లో కాస్త సంచలనం రేపింది. సో ఇప్పుడు ఆ మర్డర్ మిస్టరీని పోలీసులు ఛేదించారు అని చెప్తున్నారు. మరి అసలు ఏం జరిగింది, పోలీసులు దీన్ని ఎలా ఛేదించారు సార్?
యా వాళ్ళకి ఒక కౌకూర్ ఫారెస్ట్ అంటారు. ఆ కౌకూర్ ఫారెస్ట్లో ఒక శవం దొరికింది ఆ మధ్య. ఆ శవం ఎవరిది ఏంది అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు. దాని తర్వాత ఆ శవం స్వామి అనే ఒక డ్రైవర్ అని తెలిసింది. అయితే ఆయన్ని ఎవరు చంపారు ఏంటనేది తెలియదు. దాంతో Jawahar Nagar police station and Malkajgiri police station ఇద్దరు ఎస్ఓటి స్పెషల్ ఆపరేటింగ్ టీమ్స్ కలిపి దాదాపు పది బృందాలు ఏర్పాటు చేశారు. ఈ పది బృందాలు రకరకాలుగా దాన్ని మొత్తంగా అనలైజ్ చేసాయి. ఆ హత్యను అనలైజ్ చేసి పరిశోధించి ఇన్వెస్టిగేట్ చేసి ఫైనల్గా దోషుల్ని పట్టుకోగలిగారు. సో ఇది అసలు ఏంటి, ఎలాగా, ఇది ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో సంచలనం సృష్టించిన హత్యని చెప్పవచ్చు. దీన్నే జవహర్ నగర్ మర్డర్ కేసు అని చెప్తున్నారు. సో ఈ దీంట్లో సంచలన విషయాలు బయటకు వచ్చాయి. ఇదేంటంటే శ్రీ సందిరి స్వామి ఆయన పేరు, డ్రైవరు, ముప్పై ఐదేళ్ళు, కార్ డ్రైవర్ అతను. వాళ్ళ భార్య సందిరి కావ్య. సో స్వామి కావ్య భార్యాభర్తలు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు. ఆమెమో ఇంట్లోనే టైలరింగ్ చేస్తుంది, ఇతనేమో డ్రైవర్గా ఉంటున్నాడు. సో వాళ్ళ ఎదురు ఇంట్లో కర్ణాల ప్రణయ్ అని ఇరవై ఆరేళ్ళ అబ్బాయి, తను ఎదురింట్లో ఉంటాడు. సో మెల్లగా ఈ ప్ర ప్రణయ్కి ఈ కావ్యకి మధ్య అఫైర్ స్టార్ట్ అయింది. సో ఈ అఫైర్ స్టార్ట్ అయినాక ఈ ప్రణయ్ అనేవాడికి పెద్ద పని పాటు లేదు, అందువల్ల ఈమె దగ్గర డబ్బులు లాగడం మొదలుపెట్టాడు. ఈమె కూడా అతనంటే బాగా మోజు ఎక్కువైపోయి అతను అడిగినన్ని డబ్బులు ఇవ్వడం, చివరికి బంగారు అమ్మేసి ఇచ్చేసింది. తర్వాత లోన్ యాప్లో ఒక మూడు లక్షలు ఇచ్చింది. దాదాపు మొత్తం పన్నెండు లక్షల వరకు ఆమె వాడికి ఇచ్చినట్టుగా చెబుతున్నారు. సో అలా డబ్బులు మిస్యూజ్ అవుతూ ఉంటే ఇతని హస్బెండ్కి డౌట్ వచ్చింది, నగలు లేవు, డబ్బులు ఏం చేస్తున్నావు అనేది ఆయనకి డౌట్ వచ్చి ఆయన కొంత కన్నేశాడు. కన్నేస్తే అతనికి వీళ్ళిద్దరికి అఫైర్ ఉందన్న విషయం బయటకు వచ్చింది. ఎందుకంటే ఇతను బయట పోగానే అతని ఇంటికే వచ్చేసేవాడు. సో ఇంట్లోనే వీళ్ళు స్టార్ట్ చేసేవాళ్ళు. దాంతో అతనికి డౌట్ వచ్చి మొత్తాన్ని కనిపెట్టాడు వీళ్ళిద్దరికి అఫైర్ ఉందని. దాంతో నిలదీశాడు, ఆ అమ్మాయిని మార్చుకోమని హెచ్చరించాడు. దాంతో ఇతని వల్ల మనకి డేంజరు అని చెప్పి కావ్య ఏం చేసిందంటే ప్రణయ్కి చెప్పింది, మా మా వాడిని ఎలాగన్నా వేసేయండి, నేను ఎవరినన్నా నువ్వు ప్రొఫెషనల్స్ ఉంటే మాట్లాడు, నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి మాట్లాడింది. సో అతను కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఒక ఇద్దరు ఉంటే రోహిత్ అని, ముఖ్యంగా నిజామాబాద్లో రోహిత్ అని ఉంటాడు, అతని హెల్ప్ అడిగాడు. రోహిత్ ఇతను కలిసి ఒక ప్లాన్ వేశారు. ఆ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేశారు. ఆ ప్లాన్ ఏంటంటే ఒకరోజు ప్రణయ్ ఈ డ్రైవర్ని, ఇట్లా మా ఫ్రెండ్స్ మేము అనంతపూర్ వెళ్తున్నాం, నువ్వు డ్రైవర్గా రావాలి కారుకి, నీకు డబ్బులు ఇస్తామని చెప్పాడు. అతనికి భార్యకి అఫైర్ ఉందని తెలుసు కానీ సరే డబ్బులు వస్తాయి కదా వీళ్ళు కొంత ఎక్కువ ఆఫర్ చేశాడు ఇతను, సరే అనేసి వెళ్ళి బయలుదేరాడు ఇతను. సో అయితే మనం నిజామాబాద్ వెళ్ళి మళ్ళీ వెళ్దాము అనంతపూర్, నిజామాబాద్లో ఒక ఫ్రెండ్ని పికప్ చేసుకోవాలని చెప్పి ఇతన్ని వాళ్ళ ఫ్రెండ్ రోహిత్ని పికప్ చేసుకోవడానికి వెళ్ళారు. అక్కడ వెళ్ళి ముగ్గురు కలిసి ఒక దగ్గర మందు కొట్టారు, బయట కారు ఆపేసి. ఆ మందు బాగా తాగేసి ఇతను వెనక సీట్లో పడుకొని నిద్రపోతున్నాడు. అప్పుడు ఇద్దరు కలిసి కారు వేరే దగ్గర ఆపేసి కత్తులతో అతన్ని పొడి చంపేశారు, రోహిత్, ప్రణయ్ స్వామిని.
అవును.
చంపేసిన తర్వాత హైదరాబాద్ తీసుకొచ్చారు బాడీని. ఇక్కడ వచ్చి నగేష్ అని జవహర్ నగర్లో ఉంటాడు వీళ్ళ ప్రణయ్ వాళ్ళ ఫ్రెండు, అతని హెల్ప్ తీసుకొని డెడ్ బాడీ దగ్గర ఒకరు ఉండి ఇంకొక ఇద్దరు వెళ్ళి ఒక పాలిథిన్ సంచి బ్యాగు, తర్వాత పెట్రోలు ఇవన్నీ తెప్పించుకొని ఇతను తీసుకొని వెళ్ళి కౌకూరు ఫారెస్ట్లోకి తీసుకెళ్ళి ఆ డెడ్ బాడీని బ్యాగ్లో వేసేసి ముట్టించారు. సో అంటించి అది బాగా కాలిపోయింది సగం సగం వరకు. దాంతో వీళ్ళు బయటకు వచ్చేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సో ఇది వీళ్ళు డెడ్ బాడీ దొరికినాక వీళ్ళు దాన్ని పరిశీలించినాక స్వామి అని తెలిసింది. దాని తర్వాత వాళ్ళు ఈ ఈమె కోసం ట్రై చేశారు. భార్య భార్య మిస్సింగ్లో ఉంది. సో భార్య రోల్ ఉంటుందన్న యాంగిల్లో నుంచి వాళ్ళు ఫోన్ల మీద నిఘా పెట్టడం, భార్య ఫోన్ ఎక్కడ ఉండింది ఏంటి అవన్నీ చేసినాక వీళ్ళకి కొద్ది రోజులు పట్టింది ఈ పది బృందాలకి కనిపెట్టడానికి. మొత్తాన్ని కనిపెట్టాడు. వీళ్ళు రకరకాల ప్లేసుల్లో దాక్కొని ఉంటే వాళ్ళ సెల్ ఫోన్ టవర్ ద్వారా సిగ్నల్స్, వాళ్ళ ఫోన్ సిగ్నల్స్ ద్వారా లొకేషన్ పట్టుకొని ఈ ముగ్గురిని అరెస్ట్ చేశారు. ఈ ప్రణయ్, అతనికి హెల్ప్ చేసిన రోహిత్, నగేష్ని. ఈ కావ్య మాత్రం ఇప్పటికి కూడా ఎస్కేప్ అయిందని చెప్తున్నారు. అంటే ఈ మొ ఈ కింగ్ పింగ్ ఆమె వీళ్ళల్లో అంటే బాగా టీవీ సీరియల్ అవన్నీ బాగా చూస్తుంది, వెబ్ సిరీస్ చూస్తుంది అని చెప్తున్నారు. బాగా తెలివితేటలు ఉన్నాయి, క్రైమ్ని ఎలా చేయాలి ఏంటి అనేది. సో ఆమె ఎస్కేప్ అయిపోయిందని చెప్తున్నారు. మేబీ ఆమెను కూడా ఈరోజు రేపు పట్టుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది బేసిక్గా అంటే ఇక్కడ మనం అనేకసార్లు చెప్పుకున్నాం ఫిమేల్ క్రైమ్స్ అంటే మామూలుగా ఇండియాలో ఫిమేల్స్ మీద క్రైమ్సే ఎక్కువ జరుగుతుంటాయి, నైంటీ పర్సెంట్ ఫిమేల్స్ మీద జరుగుతుంటాయి. బట్ ఈ మధ్య కాలంలో ఇలాంటివి మనం అనేకసార్లు చెప్పుకున్నాం, సిమిలర్ స్టోరీస్. భార్య భర్తను ప్రియుడి కోసం చంపేయడం అంటే తను ఇప్పుడు భర్తతో తనకి ఇష్టం లేదు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ విషయం భర్తకు చెప్పి విడాకులు తీసుకొని ఆమె ప్రణయ్తో కలిసి ఉండొచ్చు. నిజానికి ఆ నిర్ణయం తీసుకోకుండా ఆమె భర్తను చంపేసి ఇలా చేస్తుంది. ఆయన భర్తలైనా కూడా ఇది గమనించి తన ఇప్పుడు ఆమెకు చెప్పాడు, ఒకసారి చెప్పాడు, రెండుసార్లు చెప్పాడు, మార్చుకోలేదు. దాన్ని బట్టి తనకి అర్థం కావాల్సింది ఏంది, ఈమెలో మార్పు రాదు, వీళ్ళ బంధం ఏదో స్ట్రాంగ్గా ఉంది కాబట్టి మనం దూరంగా ఉండాలని ఇతను సైలెంట్గా దూరంగా వెళ్ళిపోయి ఉంటే ఇతను బతికేవాడు. అంటే ఇక్కడ ఇరు పార్టీలకు కూడా నేను చాలాసార్లు చెప్పాను, ఒక కాన్ఫ్లిక్ట్ని ఎలా పరిష్కరించుకోవాలి అనేది తెలియకపోవడమే చాలా హత్యలకు దారితీస్తున్నాయి. ఇదేంటంటే హత్య చేయడం సింపుల్గా ఉంది, కాన్ఫ్లిక్ట్ని వేరే మార్గాలు ఎక్స్ ఎత్తుక్కోవడం వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకు హత్య చేయడం ఇంత సింపుల్గా ఉంది అంటే దొరికిపోరా దొరికిపోతారని తెలియదా వీళ్ళకి? అనేకం చూస్తున్నారు కదా, క్రైమ్ చేసే వాళ్ళందరికీ తెలుసు మనం దొరికిపోతామని. ఎందుకంటే ఇవాళ సీసీటీవీలు, సెల్ ఫోన్లు ఈ రెండు ఉంటే చాలు పోలీసులు పట్టుకోగలుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళకి ట్రాకింగ్ సిస్టమ్ అనేది చాలా పవర్ఫుల్గా ఉంది. ఈ మధ్య సెల్ ఫోన్లు మిస్ అయిన సెల్ ఫోన్లు కూడా చాలా ఈజీగా క్రేగ్ అనే ఒక సిస్టంతో పట్టుకోగలుగుతున్నారు అనమాట. సో నిన్ననే న్యూస్ కూడా వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో కొన్ని వందల ఫోన్లు ట్రాక్ చేయగలిగారని పడిపోయినవి. సో అటువంటి ట్రాకింగ్ సిస్టమ్స్ ఇవాళ వచ్చే, అంటే ఆ ఫోను స్విచ్ ఆఫ్ ఉన్నా ఎక్కడ ఎట్లా ఉన్నా కూడా ఫోన్ని ట్రేస్ చేయడం అనేది ఇవాళ ఈజీ అయిపోయింది. ఎందుకంటే అటువంటి సిస్టమ్స్ ఎవాల్వ్ అయిపోయినాయి. సో అటువంటి ఇది తెలుస్తూనే ఉన్నాయి. అనేక క్రైమ్ స్టోరీలు వీళ్ళు చదవకుండా ఉండరు, చూడకుండా ఉండరు క్రైమ్ చేసేవాళ్ళు. కానీ ఎందుకు చేస్తున్నారు అన్నదానికి ప్రధాన కారణం ఏంటంటే, మామూలుగా ఆవేశంలో చాలామంది ఇవన్నీ కాన్సిక్వెన్సెస్ ఆలోచించకుండా ఇంపల్సివ్గా ఆ టైంలో ఆవేశంతో చేసే హత్యలు కొన్ని జరుగుతుంటాయి. కానీ ఇది ఇప్పుడు జరిగిన హత్య ఆవేశం కాదు, ప్రీ ప్లాన్డ్గా జరిగింది. ఎంత ప్రీ ప్లాన్డ్ అంటే ఆమె ముందుగానో హత్యకు ముందుగానో వీళ్ళ కోసం డబ్బులు మూడు లక్షలు ఇచ్చింది. హత్య చేసేసినామని చెప్పినా కూడా నలభై మూడు వేలు ఫోన్పే చేసింది. ఎందుకు? ఆ డెడ్ బాడీని క్లీన్ చేయడానికి, డెడ్ బాడీని డిస్పోజ్ చేయడానికి ఖర్చులు అవుతాయని చెప్తే దానికి కూడా ఆమె నలభై మూడు వేలు పంపించింది. అంత మెటిక్యులస్ ప్లానింగ్లో డబ్బులతో ఆర్గనైజ్ చేసుకుంటూ వస్తుంది ఆమె. అంటే ఇంత ప్లాన్ చేస్తున్న వాళ్ళకి తాము దొరికిపోతామని తెలీదా? ఖచ్చితంగా తెలుసు. తెలిసిన ఎందుకు చేస్తున్నారంటే దొరికిపోయిన తర్వాత వాళ్ళకి కఠిన శిక్షలు అనేవి పడట్లేదు. అంటే కనీసం ఇలాంటి వాళ్ళకి లైఫ్ ఇంప్రిజన్మెంటు అది కూడా త్వరగా రావడం ఇవన్నీ జరగట్లేదు. దీనికి కారణాలు ఏంటంటే మన పోలీస్ సిస్టమ్ పోలీస్ సిస్టమ్ అనేది ఇంకా ఇన్వెస్ట్ పట్టుకునే వరకు ఎబ్సెంట్గా చేస్తున్నారు. కానీ ఆ కేసుని స్ట్రాంగ్గా పెట్టి కోర్టులో అది గట్టిగా నిలబడే వరకు దాన్ని ఫాలోఅప్ చేయడం అనేక కారణాల రీత్యా పోలీసులు వాళ్ళని మనం నిందించలేము. ఎందుకంటే వాళ్ళకి డిపార్ట్మెంటు తక్కువ ఉండొచ్చు, వాళ్ళకి ఎక్కువ రాజకీయపరమైన బందోబస్తు డ్యూటీలు మిగతా ఎక్కువ పడుతుంటాయి. కాబట్టి దీన్ని ఫాలోఅప్ చే చేసే లోపల ఇంకొక పది కేసులు వస్తుంటాయి. కాబట్టి వాళ్ళు ఏంటంటే దీనికి ఏదో ఒక కానిస్టేబుల్ పెడతారు, కోర్టు కానిస్టేబుల్ అంటారు వాళ్ళని. ఆ కానిస్టేబుల్ చూసుకుంటాడు, అతనికి రొటీన్ అవుతాయి, పది కేసులు చూసుకుంటూ ఉండాలి, దేని మీద ఫోకస్ చేయలేరు. సో అందువల్ల మెల్లమెల్లగా డైల్యూట్ అయిపోతుంది. ఇక లీగల్ సిస్టంలోకి వెళ్ళినాక కోర్టులో ఏంటంటే అడ్వకేట్స్ని కానీ బలంగా పెట్టుకొని ఈ విక్టిమ్స్ ఎవరో ఉంటారు. ఇప్పుడు ఇతను చనిపోయాడు, ఇతని తరపున ఎవరు ఫైట్ చేస్తారు? మామూలుగా అయితే భార్య చేయాలి, భార్యనే చంపినప్పుడు ఎవరు ఫైట్ చేస్తారు? సో విక్టిమ్ వీక్గా ఉన్నప్పుడు ఆ కేసులు నిలబడవు. వీళ్ళేముంది, డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఇప్పుడు హత్యకే ఇన్ని ఇన్ని లక్షలు ఖర్చు పెట్టిన ఆవిడ వీళ్ళు బయటపడడానికి ఇంకొక పది లక్షలు ఆమె ఖర్చు పెడదానికి గ్యారంటీ ఉంది, ఖచ్చితంగా పెడుతుంది. పది లక్షలు పెడితే హ్యాపీగా మంచి లాయర్ని పెట్టుకుంటారు, వీలుంటే పబ్లిక్ ప్రాసిక్యూటర్ని కూడా కొనేస్తారు, అన్నీ జరిగిపోతాయి. ఒకవేళ జైల్లో వన్ మంత్ ఉండాలంటే జైల్లో డబ్బులు ఇస్తారు, అక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయి. సో ఇది ఈ సిస్టమ్ అనేది ఇంత వీక్గా ఉందని వీళ్ళకి తెలుసు కాబట్టి హత్యలు చేస్తే ఏమవుతుంది మహా అంటే కొద్ది రోజులు జైల్లో ఉండాలి, ఆ తర్వాత మళ్ళీ బయటకు వస్తాము, ఏమవుతుంది అంతే, కేసు నిలబడదు, దీనికి ప్రత్యక్ష సాక్షులు లేరు, పోలీసులు కూడా వీక్ అయిపోతారు. రెండోది వాళ్ళకి వాళ్ళని కూడా మనం మేనేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ తెలుసు కాబట్టి హత్యలు ఏమాత్రం తగ్గట్లేదు. సంవత్సరానికి ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఇండియాలో హత్యలు జరుగుతున్నాయంటే కారణం ఇదే అనమాట. ఈ మధ్యకాలంలో స్త్రీలు పెరిగింది, స్త్రీలు చేసే హత్యలు బాగా పెరుగుతున్నాయి.
Thank you so much.